రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది గోదావరిఖనిలోని విజన్ హాస్పిటల్స్. ఆరోగ్యానికి అభయం, అనారోగ్యానికి సింహస్వప్నం. విజన్ ప్రత్యేకతలు: general medicine, emergency, critical care, polytrauma, ఎముకల చికిత్స, న్యూరో సర్జరీ, పల్మనాలజీ, ఫిజియోథెరపీ. 24 గంటల వైద్య సేవలు, అనుభవజ్ఞులైన వైద్యులచే తక్కువ ఖర్చుతో సరైన వైద్యం. విజన్ హాస్పిటల్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. సంప్రదించగలరు K Vidyasagar. Phone number 7569969624.
వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈరోజు హార్ట్ డే. దొంగకు పీడీ యాక్ట్, కదం తొక్కిన బీజేపీ శ్రేణులు, కొసమెరుపులో బిగ్ బాస్ సోహెల్. వివరాలు. ఈరోజు వరల్డ్ హార్ట్ డే. హృదయ సంబంధిత వ్యాధులు, గుండెపోటు ఇప్పుడు చాలా మట్టుకు వినవస్తూ ఉంది. కరోనా విపత్కాల సమయంలో ఈ గుండెపోటు మాట మరింత ఎక్కువగా వినవస్తుంది. ఈ గుండెకు సంబంధించిన విషయాల్లో 80% మందికి అవగాహన ఉండడం లేదు. మనిషి బతికేందుకు మాత్రమే తినాలి, తినడానికి బతకకూడదు. దీనివల్ల చిన్ని గుండె తట్టుకోలేదు. ఆయుష్నిచ్చే గుండెపై పెనుభారం మోపవద్దు. వయసు మళ్ళిన వారినే కాదు, ఈ రోజుల్లో టీనేజీ వారిని సైతం గుండెపోటు పలకరిస్తుంది. ఇక పారిశ్రామికంగా పురోగతిని బొగ్గుగన్లున్న ఈ కార్మిక క్షేత్రంలో గుండెపోటుకు, గుండె సంబంధిత వ్యాధులకు నిలయంగా మారుతూ ఉంది. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది, ముఖ్యంగా కార్మిక వర్గానికి చెప్పలేనన్ని సమస్యలు, బాధలు తెచ్చిపెడుతుంది ఈ గుండెపోటు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంత ఆరోగ్య దాతగా పేరొందిన సీనియర్ వైద్యులు, మనోధైర్యాన్ని, గుండెకు నిబ్బరాన్ని ఇస్తున్న కార్డియాలజిస్టు డాక్టర్ ఎం సురేంద్ర నెహ్రూ మాటలను విందాం.
మన గోదావరిఖని మంచిర్యాల కోల్బెల్ట్ ప్రాంతానికి తేడా ఏంటంటే ఇక్కడ ఉన్న ఎయిర్ పొల్యూషన్, అంటే ఇక్కడ ఉన్న వాయు కాలుష్యంతో పాటు ఇక్కడ సామాజిక వర్గంలో ఒక తిండి కానీ విషయంలో కానీ కొంచెం ఆల్కహాల్ విషయంలో కానీ మిగిలిన వాళ్ళకన్నా ఇక్కడ అవగాహన లేకపోవడం వల్ల ప్రజల్లో కొంచెం తిండి విషయంలోనూ మనం ఆల్కహాల్ తీసుకునే విషయంలోనూ ప్రజలు మార్పు తెచ్చుకోకపోతే రాను రాను ముందు కాలంలో గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఇంత తేడా లేదు. ఇక్కడ ఎందుకంటే ఎక్కువ కోల్బెల్ట్ ప్రాంతాల్లో గుండె జబ్బులు ఎక్కువ ఉండడానికి కారణం ప్రజల్లో గుండె గురించి అవగాహన లేదు. గుండె అనేది ఎటుపక్క ఉంటుందో కూడా తెలియదు. మిగిలిన ఎంతో సెల్ ఫోన్ విషయంలో కానీ, టీవీ విషయంలో కానీ, మిగతా రాజకీయాల విషయాల్లో కానీ ఎంతో ముందంజ ఉన్న ప్రజలు ఆరోగ్యం విషయంకి వచ్చేపాటికల్లా ఎందుకో అవగాహన తెచ్చుకోవటం లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రజలకి తీసుకొద్దామన్న ముందుకి హృదయ రోగాల గురించి, గుండె రోగాల గురించి, ఆరోగ్యం గురించి ప్రజల్లో అవగాహన తీసుకొద్దామంటే ప్రజల్లో ఎందుకో ఆ ఒక్క విషయంలో మాత్రం ప్రజల్లో చైతన్యం రావటం లేదు. ముఖ్యంగా ఇక్కడ మనకి మన కోల్బెల్ట్ ప్రాంతానికి మిగిలిన ప్రాంతానికి తేడా ఎక్కడ వస్తుందంటే ఇక్కడ ఉన్నంత ఆల్కహాల్ కన్జంప్షన్ అంటే రకరకాల మందు పదార్థాలు వాడేది ఇంకే ప్రాంతంలో లేదు. రెండవది, ఈ మధ్య గంజాయిను మిగిలిన మత్తు పదార్థాలు కూడా మన ప్రాంతంలోనే ఎక్కువయ్యాయి. మూడోది, మనకన్నా చిన్న వయసు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ తీసుకుంటున్నారు. దానివల్ల చిన్న వయసులోనే మందు ప్రభావం రావడం వల్ల గుండె తొందరగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. నాలుగోది, మనం తినే పదార్థాల్లో మిగిలిన వాళ్ళ ప్రజల కన్నా ప్రాంతాల కన్నా ఇక్కడ chicken, mutton, non veg items ఎక్కువ తీసుకోవడం. కొన్ని కొన్ని ఇళ్లలో అయితే నిత్యం 367 రోజులు నాన్ వెజ్ తీసుకోవడం అనేది ఒక అలవాటు అయిపోయింది. ఇంకోటి, ఇక్కడ ఆయిల్ ఎక్కువ కన్జంప్షన్ ఎక్కువ ఉంది. అంటే ప్రతి పదార్థం చేసే దాంట్లో నూనె ఎక్కువ వేసుకొని వాడటం వల్ల ఇక్కడ తొందరగా గుండె రోగాలు వస్తున్నాయి. ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ప్రజల మధ్యలో అసహనత, కోపము, కుటుంబాల మధ్యలో తగాదాలు వల్ల మానసికంగా కుంగిపోవడం, వీటి వల్ల ఈ ప్రాంతంలో ఎక్కువ గుండె రోగాలు ఉన్నాయి. కావున ప్రజలు అన్ని విషయాల్లోనూ ఇటు మానసిక ఎదుగుదల, తర్వాత నూనె విషయంలోనూ, తినే పదార్థాల్లోనూ, తర్వాత ఆల్కహాల్ విషయంలోనూ ఒక 10 సంవత్సరాల పాటు ఈ ఆల్కహాల్ దూరంగా ఉండాలని వరల్డ్ హెల్త్ డే నాడు ప్రజలకి నా
దొంగతనాలకు పాల్పడుతూ మైనర్ అబ్బాయిల్ని చేరదీసి ఒక ముఠాగా ఏర్పరిచి వారితో నేరపూరిత కార్యకలాపాలను చేయిస్తూ వారి జీవితాలను నాశనం చేస్తున్న పెంకి బలరాంపై పీడీ యాక్ట్ అమలుకు ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో విఠల్ నగర్కు చెందిన 23 సంవత్సరాల ఎలక్ట్రీషియన్ పెంకి బలరాంపై పోలీస్ కమిషనర్ జారీ చేసిన ఉత్తర్వులను Godavarikhani 1 town circle inspector Parisa Ramesh, Raj కుమార్లు PD act నిర్బంధ ఉత్తర్వులను కరీంనగర్ జిల్లా జైల్లో ఉన్న నిందితునికి జైలు అధికారుల సమక్షంలో అందజేసి అనంతరం వరంగల్ కేంద్ర కారాగారానికి బలరాంను తరలించారు. కాగా బలరాం మైనర్ అబ్బాయిలతో ముఠాను ఏర్పాటు చేసి ఇప్పటి వరకు 10 లక్షల రూపాయలు విలువైన బంగారు, వెండి, ఇతర విలువైన సొత్తును దోచుకున్నారని, బలరాం మీద ఇప్పటి వరకు 6 చోరీ కేసుల్లో నిందితుడుగా ఉన్నాడని అధికారులు తెలిపారు. దొంగపై పీడీ యాక్ట్ అమలు చేయుటకు కృషి చేసిన Godavarikhani ACP Umender, Godavarikhani 1 town circle ఇన్స్పెక్టర్లు పరిస రమేష్, రాజ్ కుమార్లను సిపి సత్యనారాయణ అభినందించారు.
రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ముందు ఈరోజు బీజేపీ దాని అనుబంధ సంఘాల శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు, కదం తొక్కారు. పెద్ద పెట్టున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్యాలయం ముందు బైఠాయించారు. కమిషనర్ ఉదయ్ కుమార్కు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నేతలు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారం చేపట్టి 7 సంవత్సరాలు గడుస్తున్న బీద ప్రజలకు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని వారు ఆరోపించారు. పైగా ఎల్ఆర్ఎస్ పేరిట మధ్యతరగతి ప్రజల మీద పెనుభారం మోపుతున్నారన్నారు. ఈ ఎల్ఆర్ఎస్ను రద్దుపరచాలని, పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఇందులో నాయకులు బల్మూరి అమరేందర్రావు, రావుల రాజేందర్, మామిడి రాజేష్, మారం వెంకటేష్, ఖ్యాతం వెంకటరమణ, గోగుల రవీందర్ రెడ్డి, దుబాసి లత, కల్వల శిరీష, శ్రీధర్రావు తదితరులు ఉన్నారు. కొసమెరుపు మీకోసం. సయ్యద్ సోహెల్ బిగ్ బాస్ 4ను వీక్షించే ప్రేక్షకులకు సుపరిచితం. హౌస్మెంట్స్లో చాలామంది ఆప్యాయతను పొందిన సోహెల్ నటుడిగా, డ్యాన్సర్గా సినీ టీవీ రంగంలో కొంతమేరకు రాణించిన కళాకారు. బొగ్గుబాయి కార్మికుని కొడుకు, సింగరేణి OCP 2లో జనరల్ మజ్దూర్ సయ్యద్ సలీం కుమారుడు. సెండని కాలనీకి చెందిన సోహెల్ ఇక్కడే పుట్టాడు, పెరిగాడు, చదివాడు, ఎదిగాడు. గత 22 రోజులుగా బిగ్ బాస్ రియాలిటీ షోలో సోహెల్ చాలా బాగా ఆడుతున్నాడనే ప్రశంస అందుకున్నాడు. రెండో వారంలో ఎలిమినేషన్కు నామినేట్ అయిన సోహెల్ ప్రజల అత్యధిక ఓట్లతో ఈ డేంజర్ జోన్ నుంచి బయటపడ్డాడు. ఈ వారంలో మరోసారి సయ్యద్ సోహెల్ నామినేట్ అయ్యాడు. మరోసారి ప్రజల ఓటు బలం కావాల్సి ఉంది. సింగరేణి కార్మిక కుటుంబంలోంచి వచ్చిన సోహెల్కు ఓటేయాలని, ఈ ప్రాంత గొప్పతనాన్ని చాటి చెప్పాలని సింగరేణి వ్యాప్తంగా ప్రతి కార్మిక కుటుంబం తమ ఓటుతో సోహెల్కు బలాన్ని ఇవ్వాలనే అభిప్రాయం బలపడుతూ ఉంది. ఈ సందర్భంలో కార్మిక నేత, టీబీజీకేఎస్ ప్రధాన కార్యదర్శి సోహెల్ విద్యాభ్యాసం చేసిన ప్రగతి విద్యా సంస్థ అధినేత మిరియాల రాజిరెడ్డి గాంధీగిరితో చెప్పిన మాటలను విందాం.
మా షోలో ఇప్పుడు బిగ్ బాస్ 4 జరుగుతున్నటువంటి విషయం దేశంలోనే ఎక్కువ మంది వీక్షిస్తున్నది అనేటువంటిది కూడా చెప్తున్నటువంటిది. దీంట్లో ఉన్నటువంటి కాంటెస్టెంట్ లో కరీంనగర్ జిల్లా, ఈరోజు మన ఇప్పుడు ప్రస్తుత పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి సెంటనరీ కాలనీలో నివసిస్తున్న సలీం మైనింగ్ సర్దార్ గా పనిచేసి ఈరోజు OC2లో జనరల్ మజ్దూర్ గా విధులు నిర్వహిస్తున్నటువంటి అతని కొడుకు అయినటువంటి సోహెల్ ఈరోజు ఒక అభ్యర్థిగా, ఒక కాంటెస్టెంట్ గా బిగ్ బాస్ 4 లో ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక సింగరేణి కార్మికుడిగా ఉండి అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి కుటుంబంలో, పెద్ద కుటుంబం, 5గురు సంతానంలో ఒకడైనటువంటి సోహెల్ మా సెంటనరీ కాలనీలో ఉన్నటువంటి ప్రగతి ఎడ్యుకేషనల్ సొసైటీలో, ప్రగతి హై స్కూల్లో 10వ తరగతి వరకు చదివి అతని యొక్క స్వశక్తితో ఈరోజు కొత్త బంగారు లోకంతో స్టార్ట్ చేసి ఈరోజు కొన్ని సినిమాలలో నటించడంతో పాటు సీరియల్లో నటించి ఈ తెలుగు ప్రజల యొక్క ఆదరాభిమానాల్ని చూరగొన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఒక స్వయం శక్తితో అతని యొక్క ఆత్మస్థైర్యంతో నేను సినిమాలో కానీ లేదా బుల్లితెరకి నేను పనిచేస్తాను, ప్రేక్షకుల యొక్క మన్నలను చేరుకుంటాను అనేటువంటి ఉద్దేశంతో ఈ స్థాయికి ఎదిగినటువంటి సోహెల్ ఈ సింగరేణి ప్రాంత కార్మికుని కొడుకు కావడం, అందులో నాకు ప్రత్యేకంగా మా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చదివినటువంటి విద్యార్థిగా అతడు చాలా ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షిస్తూ, నిన్న జరిగినటువంటి షోలో ఇద్దరి మధ్యలో జరిగిన దాంట్లో అతనికి తక్కువ క్యాష్ ఆయన సూట్ కేసులో ఉండడం వలన అతడు నామినేట్ చేయబడిండు సోహెల్ ఈరోజు. కాబట్టి సోహెల్ని ఈ నామినేషన్ నుంచి తప్పించడం కోసం ఈ సింగరేణి ప్రాంత బిడ్డలుగా, కరీంనగర్ పెద్దపల్లి జిల్లా బిడ్డలుగా, ఈ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక బిడ్డగా మనందరం కూడా ఆదరించి పెద్ద ఎత్తున ఓట్లు వేసి ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ నుంచి తప్పించేటువంటి విధంగా మన ఓటింగ్ ఉండాలని ఈ ప్రాంత ప్రజలకి, కార్మిక సోదరులకి, అలాగే యువత అయినటువంటి ఆ సింగరేణి ప్రాంత బిడ్డలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఆ అబ్బాయిని సోహెల్ని మనమంతా కూడా నామినేట్ కాకుండా చూడే విధంగా మన ఓటింగ్ ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.